హాయ్, హలో, నమస్తే అండి, welcome back. ఈ వీడియోలో కూడా washable శారీస్ అండి. చాలా రోజులు అయిపోయింది కదా, రోజు పార్టీ వేర్లు, గజ్జీ సాటిన్లు, కాస్ట్లీ శారీస్ అన్నీ పెడుతున్నాము. ఈ మధ్య washable శారీస్ అస్సలు పెట్టట్లేదు. మంచి బడ్జెట్లో మ్యాగ్నెటిక్ జార్జెట్ శారీస్ అండి. ఇవన్నీ మనం తొమ్మిది వందలకి అలా అమ్మాము. ఇవైతే మిస్ప్రింట్లే మేడం. మిస్ప్రింట్లు వస్తాయి ఎక్కడన్నా కొద్ది గొప్ప మిస్ప్రింట్ వస్తుందనే తీసుకోండి, ఎందుకంటే ప్రైస్ కూడా తక్కువే ఉంటుంది మీకు. మళ్ళీ తర్వాత మిస్ప్రింట్ తీసుకొని మాకు మిస్ప్రింట్ వచ్చిందని చెప్పి కంప్లైంట్ అయితే చేయొద్దు మేడం. సో కంపల్సరీగా ఎక్కడన్నా మిస్ప్రింట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కలర్స్ డిజైన్స్ చాలా బాగున్నాయి. ఇలా సాటిన్ బార్డర్ అయితే వస్తుంది. మ్యాక్సిమం ఉండవు, బట్ ఎక్కడైనా ఒక చీరలో వచ్చింది అనుకోండి అడ్జస్ట్ అవ్వాల్సిందే. ఎందుకంటే మన దగ్గర మిస్ప్రింట్ శారీస్ అమ్మేటప్పుడు చాలాసార్లు తొంభై పర్సెంట్ తొంభై ఐదు పర్సెంట్ మంచి చీరలే ఉంటాయి. అంటే పది చీరలు మిస్ప్రింట్లు వస్తాయి, పది చీరలు ఎక్కడైనా టెన్ పర్సెంట్. సో ఇప్పుడు ఆ తొంభై చీరలు మీరు తీసుకున్నప్పుడు బాగా వచ్చినప్పుడు ఎక్కడైనా వన్ పర్సెంట్ మిస్ప్రింట్ వచ్చినప్పుడు మీరు అడ్జస్ట్ అవ్వాల్సిందే. అలా అడ్జస్ట్ అయ్యే మెంటాలిటీ ఉంటే మిస్ప్రింట్ చీరలు కాస్ట్లీ అయినా ఇవైనా కొనుక్కోవాలి. ఏముందండి ఒకసారి ఇప్పుడు లాంగ్ స్టాండ్ బై మీరు మా దగ్గర తీసుకున్న శారీస్లో లాంగ్ అంటే ఎక్కువ పర్సంటేజ్ బాగున్నాయి కదా, యూస్ఫుల్గా ఉన్నాయి కదా అని చెప్పి అనుకునే మెంటాలిటీ అయితే ఉండాలండి. కొంతమంది ఏం చేస్తున్నారు, మంచిగా చీరలు వస్తే మంచిగా తీసుకుంటారు, ఒక్క చిన్న మిస్ప్రింట్ వస్తే కూడా భలే విసిగిస్తున్నారండి వాట్సాప్లో. నేను పర్టికులర్గా వాళ్ళకి అందుబాటులో ఉండి నేను చూడాలంటే కూడా నేను చూడలేకపోతున్నాను, ఎందుకంటే వర్కర్స్ ఉన్నారు మన దగ్గర, స్టాఫ్ డీల్ చేస్తారు, ఆన్లైన్ వాళ్ళే తీసుకుంటారు. కాబట్టి ఉన్న విషయం ఏదైనా సరే నేను వాట్సాప్లోనే చెప్తున్నానండి, వీడియోలోనే చెప్తాను. మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వాలంటే, నేను కాంటాక్ట్ అవ్వాలంటే మాత్రం అది అయ్యే పని కాదు. So no return, no exchange. చీర నచ్చినా నచ్చకపోయినా మీదే బాధ్యత. అంటే కొనొద్దని చెప్పట్లేదు, ఆ ఒక్కళ్ళిద్దరి కోసమే మాట్లాడుతున్నాను నేను. ఆ ఒక్కళ్ళిద్దరే వచ్చి కమెంట్లు పెట్టేది వాళ్ళే, బ్యాడ్ కమెంట్లు పెట్టేది కూడా వాళ్ళే. మంచి చీరలు తీసుకున్నారు కదా, మరి అవన్నీ కూడా మాకు రిటర్న్ చేయాల్సి ఉంటుంది. సో మంచి చీరలు ఉంచేసుకొని ఎక్కడన్నా ఒక చిన్న మిస్ప్రింట్ వస్తే దాన్ని కూడా పెద్ద హైలైట్ చేసి పెద్ద ఇది చేస్తున్నారు అనమాట, పెద్ద రాజకీయ రాద్ధాంతం చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళకైతే చెప్తున్నానమ్మా, అలాంటప్పుడు మా దగ్గర చీరలే కొనుక్కోవద్దు. ఏ మంచి చీరలు వచ్చినప్పుడు మీరే ఉంచుకున్నారు కదా, మాకేమో ఒక వంద రూపాయలు ఎక్కువ ఇచ్చారా, వీవింగ్ మిస్టేక్ అమ్ముతున్నాము, వీవింగ్ మిస్టేక్స్ ఎక్కడ వస్తున్నాయి మీకు రావట్లేదు కదా. అది మేడం నెవర్ మైండ్, వేరే రకంగా అనుకోవద్దు. సో పోతే శారీ ప్రైస్ గురించి చెప్తాను. ఒక్కొక్క చీర ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకా మల్టిపుల్ తీసుకున్న వాళ్ళకి ఆఫర్ ఇస్తున్నాను. సో టూ టూ శారీస్ తీసుకున్నారు అనుకోండి నైన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాను. త్రీ శారీస్ తీసుకున్నారు అనుకోండి పన్నెండు వందలకి అయితే ఇచ్చేస్తున్నాను. స్క్రీన్ మీద టెక్స్ట్ ఇస్తాను, ఓకే అనుకున్న వాళ్ళు మన పేజీని అయితే ఫాలో అవ్వండి. అండ్ మనం అతి త్వరలో అతి త్వరలో హైదరాబాద్ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాము. జస్ట్ వన్ వీక్లో ఓపెన్ చేస్తున్నాము హైదరాబాద్ కేపీహెచ్బి కూకట్పల్లిలో. నేను అడ్రస్ కూడా వాట్సాప్ డీపీ పెట్టేస్తాను, చాలామంది అడుగుతున్నారు. సో ఇంకా ఒక వన్ వీక్ టైం ఉంది కాబట్టి నేను ఒక టూ త్రీ డేస్ ముందు రివీల్ చేస్తాను అడ్రస్ ఎక్కడ ఏంటి అని చెప్పేసి. సో హైదరాబాద్ లోకల్ వాళ్ళు కూడా విజిట్ చేయొచ్చు వీవింగ్ మిస్టేక్ శారీస్ కోసం. వీవింగ్ మిస్టేక్స్ ఉంటాయి, ఫ్రెష్ ఉంటాయి, ప్యూర్ ఉంటాయి, అన్ని వెరైటీస్ ఉంటాయండి. Daily wear, office wear saris కూడా మంచి శారీస్ ఉంటాయి మన దగ్గర. ఓన్లీ వీవింగ్ మిస్టేక్ కాదండి, మన దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ వీవింగ్ మిస్టేక్ ఉంటాయి, ఫిఫ్టీ పర్సెంట్ మంచి చీరలు ఫ్రెష్ శారీస్ అయితే ఉంటాయండి. సో విజిట్ చేయాలనుకున్న వాళ్ళు హైదరాబాద్లో కూకట్పల్లిలో బ్రాంచ్లో అయితే ఓపెన్ విజిట్ చేయొచ్చు. హోల్సేల్ ఉంటుంది, సింగిల్ శారీ ఆల్సో కూడా మీకు అవైలబుల్ ఉంటుంది.
డైలీ కనుక వీడియోస్ చూడండి. అండ్ ఆల్సో మన ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో చేయొచ్చు మీరు, మంచి కలెక్షన్స్ తెప్పిస్తూనే ఉంటాము. So each one sari price వచ్చేటప్పటికి ఫైవ్ హండ్రెడ్ అండి. టూ శారీస్ తీసుకుంటే నైన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తాను, త్రీ శారీస్ తీసుకుంటే పన్నెండు వందలకే ఇచ్చేస్తాను, ట్వెల్వ్ హండ్రెడ్కి. సో దాన్ని బట్టి చూసుకొని బుక్ చేసుకోండి. మ్యాగ్నెటిక్ జార్జెట్ శారీస్ మీరు బయట కూడా కొనుక్కొని ఉంటారు, తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు కూడా నడిచిన డిజిటల్ ప్రింట్ శారీస్. సో చూసుకోండి, వీడియో మొత్తం కలెక్షన్ చాలా బాగుంది. సో మమ్మల్ని ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నందుకు ఫస్ట్లీ చాలామందికి అంటే అందరికీ అండి పేరు పేరున కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు అయితే హండ్రెడ్ పర్సెంట్ తెలియజేస్తున్నాను. సో అదేవిధంగా కస్టమర్కి కూడా కంప్లైంట్ రాకుండా మ్యాక్సిమం మా వంతు మేము చేస్తున్నాము. ఎక్కడైనా ఎప్పుడైనా ఇబ్బంది వచ్చినా కూడా అది ఫార్వర్డ్ చేస్తున్నామండి, దానికి లుక్ బ్యాక్ చేస్తున్నాము. సో ఇంకా ఏదైనా ఇబ్బంది ఉంది అంటే కనుక అవన్నీ కూడా నేను వాట్సాప్లోనే చెప్తున్నానండి. శారీ క్వాలిటీ ఇలా ఉంటుందని చెప్పడం వరకు మా బాధ్యత, అది మీకు సెట్ అవుతుందా లేదా అని చూసుకొని బుక్ చేసుకోవాల్సిన బాధ్యత మీదేనండి. ఒక శారీ అమ్మేదాన్ని కూడా మేము చాలా కష్టపడాల్సి వస్తుంది. ఒకళ్ళు వీడియో షూట్ చేయాలి, ఒకళ్ళు ఫోల్డింగ్ చేయాలి, ఒకళ్ళు ఆన్లైన్ చూడాలి, ఒకళ్ళు ట్రాకింగ్ ఇవ్వాలి. సో సో చాలామంది వర్క్ చేస్తేనే ఇదంతా కూడా మీకు పర్ఫెక్ట్గా వన్ డేలో ట్రాకింగ్, మళ్ళీ ట్రాకింగ్ రాకపోతే రిప్లై ఇవ్వాలి, కొరియర్ వాళ్ళతో కాంటాక్ట్ అవ్వాలి. సో నో రిటర్న్ అండి, రిటర్న్ అయితే ఉండదు మేడం మన దగ్గర. ఏ శారీ అయినా సరే రిటర్న్ అయితే ఉండదు. మంచి శారీస్ ఉంటాయి. మనం లాంగ్ టైం నుంచి ఆన్లైన్ ఆన్లైన్ చేస్తున్నాము. ఇవాళ ఏదో ఛానల్స్ ఎక్కువైపోయి కస్టమర్ డిమాండ్ ఎక్కువైపోయింది. యాక్చువల్గా పెట్టే లాభం కంటే లాభాన్ని బట్టి అండి, మనం ప్రాఫిట్ని బట్టి సర్వీస్ ఉంటుంది. మనం పెట్టే లాభానికి ఎంత సర్వీస్ చేసినా కూడా కొంతమందికి సరిపోవట్లేదు. అది అందరూ ఆలోచించుకోవాల్సిన విషయం అండి. ఇవాళ రేపు చాలా ఆన్లైన్ ఎక్కువైపోయింది. సో కస్టమర్ డిమాండ్ కూడా అవసరానికి మించి ఎక్కువ డిమాండ్ చేస్తున్నారు కస్టమర్స్ కూడా కొంతమంది, ఎస్పెషల్లీ కొంతమంది, అందరి గురించి నేను మాట్లాడను. పది రూపాయల పనికి మనం ఎంత పని చేస్తాం, వంద రూపాయలకి ఎంత పని చేస్తాం, వెయ్యి రూపాయలకి ఎంత పని చేస్తాం. సో దాన్ని బేస్ చేసుకుని ఉంటుంది మీకు సర్వీస్ కూడా. చాలా ఫాస్ట్ డెలివరీ ఉంటుంది, ఉన్నది ఉన్నట్టు వీడియోలు అయితే చెప్పడం జరుగుతుందండి. సో అది ఇంకా అంతకు మించి నాకు తెలిసి ఇంకా అవసరం కూడా లేదు, చెప్పాల్సినంత అవసరం కూడా లేదు. ఇవాళ రేపు ఎక్కడైనా దొరుకుతూనే ఉన్నాయి చీరలు. ఇవైతే మాత్రం చాలా బాగున్నాయండి, ఎనిమిది వందలు తొమ్మిది వందల రూపాయలువి. సో మనల్ని రెగ్యులర్గా ఫాలో చేసి మా దగ్గర తీసుకునే పర్చేజ్ చేసుకునే వాళ్ళందరికీ కూడా మంచి సర్వీసు చక్కగా మంచిగా చూసే పంపిస్తున్నామండి. Thank you so much మీ సపోర్ట్కి అయితేను. సో మళ్ళీ ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అతి త్వరలో మన హైదరాబాద్ ఓపెనింగ్ గురించి మొత్తం వీడియోస్ వస్తాయి, మీకు షార్ట్ రీల్స్ వస్తాయి, ఎక్కడ ఏంటని చెప్పేసి వచ్చేస్తాయి. కొత్త కొత్త కలెక్షన్స్ కూడా పెడుతున్నాము అక్కడ. సో ఇప్పటి వరకు మీరు చూడనటువంటి కలెక్షన్స్ కూడా పెడుతున్నాము. కాకపోతే వాషబుల్ శారీస్ ఈ మధ్య అస్సలు పెట్టట్లేదు. చాలామంది అడుగుతున్నారు, అసలు లైవ్లు చేస్తుంటే చాలామంది below thousand, below five hundred అలా అడుగుతున్నారు. సో వాళ్ళందరి కోసం ఈ వీడియో అయితే ఉంటుందండి. కలెక్షన్ చాలా బాగుంటుంది మేడం, ఇబ్బంది అయితే లేదు. ఆ ప్రైస్కి ఫ్రీ షిప్పింగ్. మళ్ళీ మీరు మీరు ఆలోచించుకోవాల్సింది మళ్ళీ ఫ్రీ షిప్పింగ్, మీరు ఎక్కడికి షాపింగ్కి వెళ్ళాల్సిన పని లేదు. టైం వేస్ట్ కానీ మనీ వేస్ట్ కానీ అవసరం లేదు. సో అది కూడా క్యాలిక్యులేటెడ్ అవుతుందండి, ఖచ్చితంగా క్యాలిక్యులేషన్ అవుతుంది. మీరు మనీ టైం టైం వేస్ట్ చేసుకోవాలి, మనీ వేస్ట్ చేసుకోవాలి. ఎక్కడికి బయటకు వెళ్ళినా కూడా ఎంతో కొంత మనీ అయితే వేస్ట్ అవుతుంది. దాన్ని బట్టి చూసుకోండి. దానికంటే కూడా తక్కువ ప్రైజ్లే మన దగ్గర ఉన్నాయి. మీరు అంత మనీ పెట్టుకొని టైం పెట్టుకొని షాపింగ్లకి టైం పాస్కి వెళ్ళినా కూడా ఇంతకంటే బెటర్గా అయితే ఏం ఉండట్లేదండి. మొత్తం కూడా షోరూంలో స్క్రాప్ ఐటమే ఉంటుంది. ఆఫర్ల కోసం శారీస్ పెడతారు వాళ్ళు. మనం అలా కాదు, మనం రెగ్యులర్గా పెట్టే వాటిల్లోనే ఆఫర్స్ ఇస్తున్నాము. సో దాని జనరల్ రేటు మీకు ఐడియా ఉంటుంది కాబట్టి అది ఆఫర్ కాదని మీకు తెలిసే ఛాన్స్ ఉంటుంది. మన దగ్గర బయట అయితే తెలిసే ఛాన్స్ ఉండదు. ఎందుకంటే ఆఫర్ల కోసం ఒక కలెక్షను, విడిగా అమ్మడానికి ఒక కలెక్షన్ ఉంటుంది. షోరూమ్లో ఎక్కడ చూసుకున్నా కూడా పార్టీ వేర్ కాస్ట్లీ శారీస్ అయితే చాలా స్టాక్స్ వస్తున్నాయండి. వీడియోస్ పెడుతూనే ఉన్నాము, ఫ్రీ గిఫ్ట్లు ఇస్తున్నాము, ఫ్రీ శారీస్ ఇస్తున్నాము. సో చెప్ప నిన్న కూడా చెప్పాను కదండి, ఎవరైతే ఎక్కువ కమెంట్స్ పెడతారో వాళ్ళలో నుంచి ఒక ఒక గివ్ అవే అనేది రంకట్ శారీ, కాశ్మీర్ ఎంపోరియం శారీ నెక్స్ట్ ఫ్రైడేకి గివ్ అవే తీయడం జరుగుతుందండి. సో కమెంట్ చేయండి. మా దగ్గర పర్చేజ్ చేసిన వాళ్ళలో నుంచి కూడా ఒకళ్ళని అయితే పిక్ చేస్తానండి నేను. సో ఓన్లీ కమెంట్ పెట్టిన వాళ్ళు కాదు, పర్చేజ్ చేసిన వాళ్ళవి కూడా నోట్ చేస్తున్నాము. వాళ్ళలో నుంచి కూడా ఒకటి పిక్ చేసి కంపల్సరీగా వాళ్ళకి మంచి రంకట్ శారీనే ఇవ్వాలని చెప్పి అనుకుంటున్నానండి. సో ఖచ్చితంగా మా దగ్గర పర్చేజ్ చేయండి. ఎప్పుడోకప్పుడు మీకు ఒక మంచి శారీ అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఇస్తాను. Thank you so much and love you all. ఎప్పటికీ కలెక్షన్ చాలా అయితే ఉంది, ఇంకా కంటిన్యూ వస్తూనే ఉన్నాయి శారీస్ చూడండి. ఫుల్ బెయిల్ అయితే మనం ఇస్తున్నామండి. సో ఫుల్ బెయిలు కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఎవరైతే మన దగ్గర పర్చేజ్ చేస్తారో వాళ్ళలో నుంచి కూడా ఒక గివ్ అవే తీసి మంచి రంకట్ శారీ అయితే ప్రజెంట్ చేయడం జరుగుతుంది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎక్కడో తీసుకునే బదులు మన దగ్గరే పర్చేజ్ చేయండి మేడం. మంచి ఆఫర్ శారీస్ ఉన్నాయి. నిన్న వీడియోలో అయితే మంచిగా చక్కగా ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీ శారీ పంపించేసినాము. సో ఇదేంటంటే మరీ వాషబుల్ శారీ కాబట్టి దీనికి నేను ఫ్రీ శారీ ఇవ్వలేను. సో that costly శారీకి అయితే మాత్రం కంపల్సరీగా గివ్ అవే గిఫ్ట్ ఇచ్చేదానికి ట్రై చేస్తున్నాము. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. అలాగే మిమ్మల్ని మేము కనిపెడుతున్నాం కాబట్టి మమ్మల్ని కూడా మీరు కనిపెట్టాల్సిందిగా కోరుతున్నాను.